భారతదేశంలో కన్యాకుమారి టు కాశ్మీర్, గుజరాత్ టు త్రిపుర ఎక్కడైనా లిక్కర్ షాపుల్లో బిల్లు లేకుండా, స్కానింగ్ లేకుండా, క్రెడిట్ కార్డు పేమెంట్ లేకుండా, గూగుల్ పే లేకుండా ఎక్కడైనా వ్యాపారం జరుగుతుందా అని అడుగుతున్నాం. Is there any sale in this whole country where liquor is sold without using a credit card, without having Google Pay, without having Paytm and all these other payment gateways? No. No. Only in Andhra Pradesh, only Andhra రాష్ట్రంలోనే ఈరోజు మనం క్యాష్ పేమెంట్ చేస్తున్నాం. ఎందుకు చేస్తున్నాం? ఎందుకంటే ఈ రోజు జరిగిన సేలు రేపు సాయంకాలం లోపల తాడేపల్లికి చేరకపోతే స్కేల్ తీసుకొని వాతలు పెడతాడు. స్కేల్ తీసుకొని ఒక్కొక్కరికి వాతలు పెడతాడు మన ముఖ్యమంత్రి అని కూడా మీకు మనవి చేస్తా ఉన్నా. బిల్లులు లేవు కాబట్టి జిఎస్టీ కూడా లేదు. మన దగ్గర జిఎస్టీ కలెక్ట్ చేస్తారు, కానీ జిఎస్టీ కట్టరు. ఎందుకు కట్టరు? బిల్లే లేదు కదా. మన దగ్గర బిల్లు లేదు, వాళ్ళకు వచ్చిన మెటీరియల్కి కూడా బిల్లు లేదు. వాళ్ళ వచ్చిన మెటీరియల్కి బిల్లు ఉంటే మన దగ్గర బిల్లు వేస్తాడు. మన దగ్గర ఎందుకు బిల్లు వేయటం లేదు? ఎందుకు బిల్లు వేయటం లేదు? ఎందుకంటే ఈ లిక్కర్ అంతా సెకండ్ సేల్స్ కాబట్టి. సెకండ్ సేల్స్ అంటే బిల్లు లేకుండా అమ్మడం సెకండ్ సేల్స్ అంటారు. అర్థం చేసుకోండి, ఇది పెద్ద స్కాము. జిఎస్టీ లేదు, వితౌట్ అంటే బిల్లు లేకుండా ఏం లేకుండా సేల్స్ జరిగిపోతున్నాయి. పొద్దున కల్లా డబ్బు తాడేపల్లికి చేరిపోతా ఉంది. Distillery to shop is totally a second transaction under the table అనుకోండి. బిల్లు లేకుండా వ్యాపారం చేస్తున్నారు. దీనికి సూత్రధారుడు ఎవరు? ఢిల్లీ లిక్కర్ స్కామ్లో వచ్చిన పెట్టుబడులు ప్రతి రూపాయి ఆదాన్ డిస్టిలరీస్లో సంపాదించిన దొంగ నల్లధనం. ఆదాన్ డిస్టిలరీస్లో సంపాదించిన నల్లధనం మొత్తం ఢిల్లీ లిక్కర్ స్కామ్లో పెట్టుబడులుగా అరబిందో కుటుంబానికి వెళ్ళినాయి. అరబిందో కుటుంబం ఆ డబ్బుల్ని ఢిల్లీ లిక్కర్ స్కామ్లో పెట్టారు. దీంట్లో మేజర్గా మీరు ఆలోచించండి, ఒకటి చూడండి, ఢిల్లీ లిక్కర్ స్కామ్లో ఉండే పేర్లంతా ఆంధ్ర వాళ్ళవే. ఎక్కువ భాగం ఆక్షన్లో వచ్చిన షాపులు, ఆక్షన్లో వచ్చిన సర్కిల్ అంతా ఆంధ్ర వాళ్లే. 65 to 70% Delhi liquor స్కామ్లో వచ్చిన అంగళ్ళన్నీ మన ఆంధ్ర రాష్ట్రానికి చెందిన వాళ్ళకి వచ్చినాయి. ఆదాన్ డిస్టరీస్ నుంచి వెళ్ళిన డబ్బుతో వచ్చినాయి అని కూడా మీకు మనవి చేస్తా ఉన్నా.